అలా నిన్న నిన్న మొన్న ఉగాది రోజు peddapalli పట్టణంలో ఒక ఇల్లు కూల్చివేత ఘటన మొత్తం అది అంతా సంచలనం అయిపోయింది. ఒక ఘోరమైనటువంటి పరిస్థితి. ఒక వృద్ధ దంపతులు ఇంట్లో ఉంటే వాళ్ళని పండుగ పూట ఎలాంటి ఆదేశాలు నోటీసులు లేకుండా ఇల్లు కూల్చేయడం. వాస్తవంగా డిమాలిషన్ ఆర్డర్స్ ఉన్నప్పటికీ సన్ హాలిడే రోజు చేయరాదు. ఉగాది రోజు జనరల్గా నేషనల్ వైడ్ హాలిడే, హాలిడే రోజు ఈ డిమాలిష్ చేయరాదు. హాలిడే రోజు వచ్చి డిమాలిష్ చేయడం. రెండోది, ఆ ఆర్డర్ల పోలీసు సపోర్ట్ తీసుకోవాలని చెప్పి కోర్టు ఆర్డర్ ఇవ్వలే. వీళ్ళు ది ఇది డిస్మెంటల్ చేయించండి, వాళ్ళకు పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వని చెప్పి ఎక్కడ చెప్పలే. పోలీసు వచ్చి ఒక యాభై అరవై మంది పోలీసులు వచ్చి, ఒక ముగ్గురు ఎస్ఐలు వచ్చి అక్కడ ఆ ఇల్లును కూలగొట్టియడం ఎంత ఇది సభ్య సమాజం మెచ్చేటువంటి అవసరం కాదు. అసలు ఎందుకు అంత అంత కఠినం, అంత దుర్మార్గమైనటువంటి చర్యలు తీసుకున్నారు? ఎందుకు ఆ ప్రతాపం చూపిస్తూ ఉన్నారు? మరి ఇది ఏంటిది? ఒకవేళ ల్యాండ్ కోర్టులలో వాళ్ళు గెలవచ్చు, గెలిచిన తర్వాత వాళ్ళు న్యాయంగా వాళ్ళు ఎవరైనా పెద్ద మనిషి ఉంటే, ఒక లీడర్ ఉంటే వాళ్ళని వీళ్ళని కూర్చుండబెట్టుకొని కట్టినీళ్ళు కూలగొట్టడం ఎందుకు? దానికి ఏమన్నా ఉంటే కాంప్రమైజ్ మాట్లాడవలసి ఉండే. ఏది మాట్లాడకుండా వీళ్ళే మొత్తము సామానంతా బయట ఇస్తేసి బుల్లో తీసుకుపోయి మరి కూలగొట్టడం ఏదైతున్నదో ఇది అమానుషం. ఈ సంఘటనను భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మరి పోలీస్ శాఖ మీద ఉన్నది. పోలీసే ఈ విధంగా చేసిండు కాబట్టి దీని మీద రామగుండం సిపి పర్టికులర్గా దీని గురించి రిపోర్ట్ తెప్పించుకొని మరి దీని మీద విచారణ జరిపించి మరి ఎందుకు పోలీస్ పోవాల్సి వచ్చిందో ఒకసారి మరి ఇలాంటి విషయాల మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి నేనైతే డిమాండ్ చేస్తా ఉన్నా. రెండోది, ఒకటే సర్వే నెంబర్ ఇద్దరికి అమ్మినప్పుడు కోర్టులలో ఓడిపోయిన ఓడిపోయినప్పటికీ ఒక మరి ఈపీ అంటే దానికి కూలగొట్టడానికి కొరకు ఆర్డర్ వేసుకొని కోర్టు నుంచి తీసుకొచ్చి వలసినటువంటి అవసరం ఉండే, నోటీస్ ఇవ్వవలసినటువంటి అవసరం ఉండే. నోటీస్ లేకుండా కోర్టు ప్రొసీజర్ ప్రకారం జరగకుండా టోటల్గా ఇది ఇల్లీగల్గా జరిగినటువంటి చర్య అని చెప్పి కోరుతా ఉన్నాం. దీంట్లో కులాలకు మతాలకు సంబంధం లేదు. ఏ కులాలైనా ఏదైనా ఎవరిదైనా ఇలాంటి సంఘటన జరగదు. ఏ కులం అన్నా కానీ బా మన దేశంలో ఏ కులాలు కులాలది ఏమన్నా కానీ కులం ఏదైనా కానీ కులాల ప్రస్తావనతోని ఇది మనం ప్రత్యేకంగా చూడలేం. ఏ కులమైనా దాన్ని మానవత్వం అనేటువంటిది ముఖ్యం. ఆ మానవత్వం ప్రకారం వాళ్ళే గెలిచినప్పటికీ కూడా దాని మీద ఒక చర్య తీసుకోవాల్సినటువంటి, చర్చలు జరపవలసినటువంటి అవసరం ఉండే. మరి అది కాకుండా మరి ఇది కూలగొట్టినటువంటి సంఘటన మీద ఎమ్మెల్యే విజయరమణారావు గారు దీన్ని స్పందించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకనంటే ఆయన శాసనసభ్యులు, గవర్నమెంట్ పా వాళ్ళే గవర్నమెంట్లో ఉన్నారు. మరి పోలీసు వచ్చి దీంతో దౌర్జన్యంగా కూలగొట్టించింది కాబట్టి మరి ఆయన దీని మీద ఒక విచారణ జరిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. దాని దీని మీద సమాధానం చెప్పవలసినటువంటి అవసరం కూడా ఉన్నదని చెప్పి కోరుతా ఉన్నా. ఇవి ఈ సభ్య సమాజం మెచ్చేటువంటి విషయాలు కాదు. భూములకు ధరలు పెరిగినాయి. భూములకు మనం చూస్తూ ఉన్నాం, గతంలో అనేక పోరాటాలు భూములను ఆధారం చేసుకునే పోరాటాలు జరిగినాయి. భూమి భూమి అనేటువంటిది ఇప్పుడు విపరీతమైనటువంటి కాస్ట్ పెరిగింది కాబట్టి ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కావాలి కాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దీనికి మున్సిపాలిటీ ఉన్నది, దీనికి కోర్టు ఆర్డర్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దానికి ఎన్నో విషయాల తర్వాత కానీ కూలగొట్టడానికి రాదు. మరి కూలగొట్టినటువంటి సంఘటన అది మళ్ళా పం ఏ ఏ ఆర్డర్ వచ్చినా హాలిడే రోజు కూలగొట్టరాదు. మరి ఉగాది అనేది హాలిడే. పోలీసు పోలీసు సపోర్ట్ ఉన్న కోర్టు ఆర్డర్ ఇచ్చి పోలీసు ప్రొటెక్షన్ ఇవ్వమని చెప్పి కోర్టు ఆర్డర్ ఇస్తే తప్ప పోలీసు పోయి కూలగొట్టేయడానికి లేదు. మరి పోలీసు పోయి ఎందుకు కూలగొట్టించింది? రెండు కారణాలు తీవ్రమైనవి. ఇవి తీవ్రమైనటువంటి కారణాలతోని మరి వాళ్ళ వాళ్ళ రోడ్డు మీద పడ్డటువంటి వాళ్ళను మరి వాళ్ళకి ఏం పరి ఏం జవాబు చెప్తుంది సమాజం గురించి, ఏం చర్చించే సమాజం, చూస్తున్న సమాజం ఇది అన్యాయం అనేటువంటి సమాజానికి వీళ్ళు ఏం సమాధానం చెప్తారు అనేటువంటి విషయాన్ని వాళ్ళు ఆలోచించుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.